వచ్చే ఎన్నికలలో ప్రజల సంక్షేమం అభివృద్ధి చేయాలని ఆశయంతో ముందుకు సాగుతున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఒకవైపు, ఆశాపరులైన చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఒకవైపు ఎన్నికలకు సిద్ధమవుతున్నారని, ప్రజలు ఎవరి వైపు ఉండాలో ఆలోచించుకోవాలని రాజమండ్రి ఎంపీ అభ్యర్థి, రాజమండ్రి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ గూడూరు శ్రీనివాస్ అన్నారు. మంగళవారం రాజానగరం నియోజకవర్గ పరిధిలోని కలవచర్ల గ్రామంలో 60 కోట్ల నిధులతో చేపట్టిన ఇండస్ట్రియల్ పార్క్ భూమి పూజ కార్యక్రమంలో రాజానగరం ఎమ్మెల్యే జక్కంపూడి రాజాతో కలిసి రాజమండ్రి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి, రాజమండ్రి పార్లమెంట్ ఇన్ఛార్జ్ గూడూరు శ్రీనివాస్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎలా ఉండేది, ప్రస్తుతం ఎలా ఉండేది అని ప్రజలను ప్రశ్నించారు.
గతానికి ఇప్పటికి ఎంత తేడా వచ్చింది రాజానగరం? చాలా అద్భుతంగా ఉంది. ఇదంతా ఎవరి వల్ల సాధ్యమైంది? రాజా వల్ల. ప్రజా జీవితానికి అంకితమైన ఫ్యామిలీ నుంచి జక్కంపూడి రామ్మోహన్ రావు గారి తనయుడిగా జక్కంపూడి రాజా మనందరికీ బాగా తెలుసు. యువకుడు, విద్యావంతుడు. ఈ ప్రాంతంలో ఎవరికి ఏ సమస్య వచ్చినా మొట్టమొదటి గుర్తొచ్చేది జక్కంపూడి కుటుంబం మాత్రమే. ఎప్పుడు అన్ని వేళ 24/7 ఎప్పుడు కూడా అవైలబుల్గా ఉండి ఎప్పుడు ఫోన్ ఎత్తి ఎవరికి ఏ కష్టం వచ్చినా కూడా ముందుండి నడిపించే నాయకులు జక్కంపూడి రాజా. మీరు జక్కంపూడి రాజా గారిని మళ్ళా ఎన్నుకుంటే ఈసారి మంత్రిగా మీ ప్రాంతానికి వచ్చి ఈ ప్రాంతాన్ని మరింత డెవలప్ చేస్తారని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా రాజాని అత్యధిక మెజారిటీతో గెలిపించాల్సిందిగా కోరుతున్నాను. రాష్ట్ర రాజకీయ పరిస్థితులు చూస్తే ఒకవైపు మంచి ఆశయం అన్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన ఆశయం ఏంటంటే పేదల్ని పేదరికాన్ని తగ్గించాలి అని సంక్షేమ పథకాలు పెట్టి 33 సంక్షేమ పథకాలు పెట్టి మన పేదరికాన్ని 12% ఉన్నదాన్ని 6% తగ్గించిన వ్యక్తి. అదేవిధంగా పారిశ్రామిక వృద్ధి రేట్లో దేశంలో మనం 3వ స్థానంలో ఉన్నాం. ఇందాక మన మంత్రి గారు కూడా చెప్పారు, is of doing బిజినెస్లో నెంబర్ 1లో ఉన్నాం. వాళ్ళ అభివృద్ధి లేదు అభివృద్ధి లేదని ప్రతిపక్షాలు చేస్తున్న ఆరోపణలో వాస్తవం లేదు. అదేవిధంగా విద్యని అత్యధిక ప్రాధాన్యత ఇచ్చాం మనం. విద్యకి అత్యధిక ప్రాధాన్యత ఇచ్చి ఎక్కువ డబ్బు ఖర్చు పెట్టింది విద్య మీదే. ఎందుకంటే పిల్లలకు ఓట్లు ఉండవు. అయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు భావితరాలు బాగుండాలి అని చెప్పి గవర్నమెంట్ స్కూల్స్ని బాగు చేసి, అదేవిధంగా మీరు ఎక్కడ చదివించినా సరే అమ్మ ఒడి, విద్యా దీవెన, వసతి దీవెన, ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చి విద్యని ప్రోత్సహించారు. అదేవిధంగా ఆరోగ్యానికి మీకెంత ఐశ్వర్యం ఉన్నా కూడా ఆరోగ్యం లేకపోతే ఏమీ లేనట్టే అని చెప్పి ఆరోగ్యశ్రీని 2.5 లక్షలు ఉన్న దాన్ని 25 లక్షలు పెంచారు. అంటే కార్పొరేట్ వైద్యాన్ని కూడా కాళ్ల ముందుకు తెచ్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ విధంగా ఒక ఆశయం ఉన్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అయితే, ఆశాపరుడైన ముఖ్యమంత్రి గత ముఖ్యమంత్రి ఎవరంటే చంద్రబాబు నాయుడు. ఆయన ఆశ దురాశ ఏంటంటే ఆయన తనయుడిని, కొడుకుని ముఖ్యమంత్రి చేయాలి. అది జన్మకు నెరవేరదు, కానీ ఆయన తాపత్రయపడుతున్నాడు. ఓ పక్కన పవన్ కళ్యాణ్ గారు, ఆయన ఆశ ఏంటంటే డబ్బు సంపాదించాలి. సో మనం ఇప్పుడు రానున్న ఎన్నికల్లో ఒక మంచి ఆశయం ఉన్న ముఖ్యమంత్రి కావాలా, ఆశాపరులైన చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ కావాలా తెలుసుకోవాల్సిన సమయం వచ్చింది. మనకి ఎవరు కావాలి? జగన్ గారు కావాలా వద్దా? కావాలా? కావాలంటే ఏం చేయాలి?
ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాలి. ఎన్ని ఓట్లు వేయాలి? 2 ఓట్లు వేయాలి. 2 ఓట్లు ఫ్యాన్ గుర్తుకు వేస్తే రాజా ఎమ్మెల్యే అయ్యి మంత్రి అయ్యి మీ నియోజకవర్గాన్ని తిరిగి వచ్చి మీ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తాడు. అది మీ బాధ్యత. రాజాని గెలిపించుకోవాలి. ఇందాక అమర్నాథ్ గారు చెప్పారు 45,000కి తగ్గకుండా మెజార్టీ రావాలి అని చెప్పి. అదేవిధంగా పార్లమెంట్కి కూడా నన్ను సపోర్ట్ చేసి నన్ను గెలిపిస్తే ఈ ప్రాంత అభివృద్ధికి నేను స్థానికుడిని, ఎక్కడి నుంచో రాలేదు, నాది హైదరాబాద్ కాదు, వైజాగ్ కాదు, నేను స్థానికుడిని, రాజానగరం నియోజకవర్గంలోనే ఉంటున్న వ్యక్తిని. నేను దివాన్ చెరువులో మా హాస్పిటల్ ఉంది. హార్ట్ అండ్ లంగ్స్కి సంబంధించిన వ్యాధులకి చికిత్స చేస్తాం. గత 20 సంవత్సరాలుగా రాజమండ్రిలోనే ప్రాక్టీస్ చేస్తూ తిలక్ రోడ్లోను దివాన్ చెరువులోను కూడా హాస్పిటల్స్ ఉన్నాయి. సో ఈ స్థానికుడు నేను, నన్ను మీరు గెలిపిస్తే కనుక ఈ ప్రాంత అభివృద్ధికి పాటుపడతాను. రాజా నేను కలిసి ఈ ప్రాంతాన్ని మరింత అభివృద్ధి చేస్తామని చెప్పి సభాముఖంగా మీకు హామీ ఇస్తూ అందరికీ ధన్యవాదాలు. సర్వే జనా సుఖినో భవంతు.